మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన product Elim fabric conditioner. Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. సోషల్ మీడియాని ఎంత పిచ్చిగా వాడుతున్నారో, సోషల్ మీడియా అంటే ఎంత ఆసక్తి పెరిగిపోతుందో, దాంట్లో వైరల్ అవ్వడానికి ఎలాంటి పిచ్చి పిచ్చి రీల్స్ చేస్తున్నారో ఈ మధ్య కాలంలో చూస్తున్నాం. ఇంకా ఒక అబ్బాయి ట్రైన్ పట్టాల మీద పడుకుని ట్రైన్ వచ్చేంత వరకు వెయిట్ చేసి ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత ఏదో గొప్పగా సాధించినట్టు ఫీల్ అయిపోయి ఒక వీడియో పెడితే అది ఫుల్ వైరల్గా మారింది. ఆయన అనుకున్నది సాధించేశాడు, కానీ ఇలానే ఆ వైరల్ అయ్యాడు కదా అని మనం కూడా చేద్దామని చాలా మంది వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇలాంటి పిచ్చి చేష్టలు వెనక ఇప్పుడు జనం ఎందుకు అలా మారిపోతున్నారు? ఈ విషయాలని నాతో పాటు మాట్లాడడానికి సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hello
Ma'am, social media ఇంతకు ముందు అట్లీస్ట్ ఏదో రీల్స్ చేద్దామా, చూద్దామా, వదిలేద్దామా అన్నట్టు ఉండేది. ఇప్పుడు ఫేమస్ అవ్వడం కోసం నానా తింటాలు పడి నానా తంటాలు పడి చెత్త చెత్త రీల్స్ అన్నీ చేస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా ఈ అబ్బాయి అసలు ఏమంటారు మ్యామ్, ఎందుకు ఇలా మారిపోతున్నారు?
ఫస్ట్గా ఈ అబ్బాయిని ఎక్కడున్నాడో వెతికి అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి.
ఉమ్.
This is the pub public nuisance case ఇది
ఉమ్.
First point.
Okay.
రెండో పాయింట్, అసలు ఇలా ఎందుకు చేస్తున్నారు?
ఉమ్.
Simple popularity. అతను పట్టాల ముందు నుంచున్నాడు, రా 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 నన్ను గుద్దు అంటున్నాడు.
ఉమ్. గుద్దు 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 అంటున్నాడు.
ఒక ఉన్మాదిలాగా ఉన్నాడు ఆ అబ్బాయి. అయిపోయింది, రైలు వచ్చింది, పడుకున్నాడు.
ఉమ్. ఉమ్.
మరి ఎందుకు పడుకోవాలి? గుద్దమని అడిగాడు కదా,
కరెక్ట్.
ఎందుకు పడుకున్నాడు అంటే దీని తరువాత తను ప్రపంచంలో ఫేమస్ అయింది చూసుకోవాలి అంటే
ఉమ్.
బతికే ఉండాలి కదా, అందుకని పడుకున్నాడు. పడుకుని ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత లేచి యాహూ ఆర్కిమెడిస్ లాగా ఫీల్ అయిపోయాడు, ఒక శాస్త్రవేత్తలాగా ఫీల్ అయిపోయాడు, నేనేదో సాధించేశాను.
ఉమ్. ఉమ్. కరెక్ట్.
ఇది దీన్ని పిచ్చి ముదిరింది రోకలు చుట్టండి అంటారు.
ఉమ్.
ఇట్లాంటప్పుడే పిచ్చి ముదిరిపోయింది బాగా అంటే ఆ పిచ్చి కుదరదు కూడా, అందుకే రోకలు చుట్టమన్నారు.
రైట్. ఉమ్. కుదరదు. ఉమ్.
రోకలతో చుట్టడం కుదరదు కదా, అందు విషయం అది.
అరెస్ట్ చేయాలి. ఓకే.
అందుకని వీడి తిక్క తిన్న కుదరాలి అంటే రోకలు చుట్టడం ఎట్లా కుదరదు కాబట్టి అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ఇతనికి మానసికమైన జబ్బు ఉంది అని చెప్పి ఇతనికి, అంటే ఈ మానసికమైన జబ్బు ఇదివరకు మానసికపరమైన జబ్బుల్ని కొన్నిటిని నిర్వచించారు సైన్ డాక్టర్స్.
ఉమ్. కరెక్ట్. ఉమ్.
ఎంతో కష్టపడి రీసెర్చ్ చేసి ఎంతోమంది మీద రీసెర్చ్ చేసి పుస్తకాలు రాశారు పాపం ప్రొఫెసర్లు.
ఉమ్. Right. రైట్.
అయితే ఇప్పుడు ఈ వీడికి వచ్చిన మానసిక జబ్బు ఏంటి అంటే ఈ ఈ సెల్ ఫోన్ కాలంలో ఈ సోషల్ మీడియా పిచ్చెక్కిన తర్వాత ఈ సోషల్ మీడియా పిచ్చి వల్ల మనుషులు ఎట్లా ఎంత పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారో ఇతను చూస్తే తెలిసింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళ మీద రీసెర్చ్ చెయ్యాలి అంటే గనక మరి రీసెర్చ్కి ఏం కావాలండి?
హ్మ్. ఓ పిచ్చి పట్టిన వ్యక్తా?
అంటే ఏదో ఒకటి వాళ్ళకి సబ్జెక్ట్ కోసం పేషెంట్లు కావాలి కదా.
కరెక్ట్.
వీళ్ళతో మాట్లాడితేనే కదా తెలుస్తుంది వీడికి ఇంత పిచ్చి ఏ స్థాయికి వెళ్ళింది, ఈ పిచ్చి కుదర్చాలంటే ఏం చేయాలి, రోకలు చుట్టడం అయితే కుదరదు కాబట్టి మరి ఇంకేం చుట్టాలి ఇది ఈ పిచ్చికి అనేది తెలియాలి అంటే, స్టడీ చెయ్యాలి అంటే ఇలాంటి వాళ్ళు కావాలి.
ఈ హ్మ్. హ్మ్. రైట్.
చేసి వీళ్ళకి ఏ ఏ లక్షణాలు ఎప్పుడెప్పుడు వీడిల్లో మార్పులు వచ్చినాయి అని కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడి ఒక పెద్ద రిపోర్ట్ తయారు కావాలి.
హ్మ్. రైట్.
అంటే ఇతను ఒక ఎనాలిసిస్కి కావాలి సబ్జెక్ట్. ఇతను ఈ ఈ సబ్జెక్ట్ తోటి ఇట్లాంటి పిచ్చివాళ్ళు తయారవ్వకోకుండా మనం ఒక రీసెర్చ్ ఓరియంటెడ్ వర్క్ జరగాలి.
హ్మ్. హ్మ్.
జరిగితే తప్పితే అసలు ఏ తల్లిదండ్రులకైనా అసలు తమ బిడ్డ ఏ కండిషన్లో ఉన్నాడు, ఈ రీల్స్ పిచ్చి ఎంత దూరం వెళ్ళింది, షార్ట్స్ పిచ్చి ఎంత దూరం వెళ్ళింది, మూలనున్న ముసలమ్మలు కూడా షార్ట్స్ చేసే దుస్థితికి ఇవాళ ఎందుకు వెళ్ళింది ఇవాళ
హ్మ్. హ్మ్.
అనేది ఆలోచించాలి. ఇప్పుడు వీడు రైలు పట్టాల మీద పడుకున్నాడు కాబట్టి మనకు కనిపిస్తున్నాడు, కానీ వీడు ఒక వెధవ కింద పిచ్చోడి కింద మనం చూస్తున్నాం.
రైట్.
కానీ అసలు ఇళ్లల్లోనే ఉంటూ ముసలోళ్ళు కూడా ఈ రీల్స్ చేస్తున్నారు, షార్ట్స్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. కరెక్ట్. అవును.
వాళ్ళ పిచ్చిని ఏమందాం అసలు?
హ్మ్.
అసలు ఇంత పబ్లిసిటీ పిచ్చి ఎందుకు పెరిగింది మనుషుల్లో అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ఒక పెద్ద సబ్జెక్టు.
రైట్. హ్మ్.
సైకాలజిస్టులకు కానీ సైకాట్రిస్టులకు కానీ ఇది ఒక పెద్ద సబ్జెక్టు నన్ను అడిగితే.
కరెక్టే మ్యామ్. అంటే ఇట్లాంటి వాళ్ళు ఒక పర్సన్ తీసుకొని
ఒక స్టడీ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు వీడికేం కాలేదని ఇంకొకళ్ళు చేశారనుకోండి, వాడు కరెక్ట్గా టైమింగ్ ఫాలో అయ్యి ఆ టైంకి ఒక ఒక ప్రెషర్ వచ్చేసేసి వాడు పడుకోలేదనుకోండి,
హ్మ్. అట్లా పట్టుకున్నాను. హ్మ్. హ్మ్. అయిపోయినట్టేగా.
ఏంటి పరిస్థితి? ఇంత ప్రమాదకరమా? అందుకే సజ్జనార్ గారు ట్వీట్ చేశారు.
హ్మ్.
అందుకే నేనేమంటున్నానంటే వీడు ఎక్కడున్నాడు పట్టుకోండి.
హ్మ్. ముందు జైల్లో వేయండి.
అసలు వీడు వీడు ఒక రకమైన ఉగ్రవాది, సోషల్ మీడియా ఉగ్రవాది వీడు.
హ్మ్. అలాంటి వాళ్ళని జైల్లో వేస్తే గాని బుద్ధి రాదు.
జై జైల్లో వేసి స్టడీ చెయ్యాలి. స్టడీ చేసి వీడి లక్షణాలన్నింటినీ అనలైజ్ చేసి వీడి వీడికి వీడికి ప్రాబ్లం ఎందుకు వచ్చింది, అసలు వీడు వీడు ఏంటి, వీడు ఏం చదువుకున్నాడు, వీడు ఎప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు, వాడి సోషియో ఎకనామిక్ సైకలాజికల్ కండిషన్స్ ఏంటి, అనలైజ్ చేయాల్సిన అవసరం ఉంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ వీడు నిరుద్యోగిగా ఉండి ఇది ఒక ఆదాయ మార్గంగా ఎన్నుకున్నాడా, లేకపోతే వీడికి నటన అంటే ప్యాషన్ ఉందా?
హ్మ్.
నటన అంటే ప్యాషన్ ఉంటే ఇట్లా ప్రమాదకరమైన ఫీట్లా చేసేది, పైగా చేసినోడు చేసినట్టు ఉండకుండా వాడి వీపు వాడు జబ్బు వాడి జబ్బు వాడు జరు చరుచుకోకుండా నేను ఎంత తెలివైనోడిని అది ఇది అని అనుకోకుండా ఊరందరికీ చూపిస్తే ఇప్పుడు ఎవరన్నా ఒక చిన్న పిల్లాడికి చేయాలనిపిస్తుంది, చేస్తే ఇది ప్రమాదం.
హ్మ్.
అందుకని ఖచ్చితంగా వీడు ఎక్కడన్నా సరే వీడిని పట్టుకొని వీడిని అరెస్ట్ చేసి వీడికి చికిత్స చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
హ్మ్.
ఈ తద్వారా ఒక సైంటిఫిక్ అనాలసిస్ తీసుకుని వచ్చి తల్లిదండ్రులకి అవగాహన కలిగించాలి సొసైటీలో ఉన్న వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఎస్పెషల్లీ ఈ రీల్స్ ఈ షార్ట్స్ చేసే వాళ్ళందరినీ ఒక చోట పిలిచి కూర్చోబెట్టి వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్లా ఫీల్ అయిపోతున్నారు వీళ్ళు.
హ్మ్.
వీళ్ళు ఏదో సొసైటీకి వీళ్ళు కాంట్రిబ్యూషన్ చేస్తున్నట్టు ఫీల్ అయిపోతున్నారు. కాదమ్మా, మీరు చేసేది ఈ సొసైటీకి మీరు మంచి కంట్రిబ్యూషన్ ఇవ్వట్లేదు, ఒక చెత్త కంటెంట్ జనాల్ని మొహాల మీద వేస్తున్నారు మీరు, మీరు ఒక గార్బేజ్లాగా తయారయ్యారు అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
అలా ఉంటే తప్పితే ఇవాళ యూత్ ఇదే పని ఇదే కార్యక్రమం అనుకుంటున్నారు,
అదే జాబ్ గూడా కొంతమందికి. ఆ రీల్స్ చేయడము, షార్ట్‌లు చేయడం ఇదే జాబు.
జాబ్ లాగా ఉంది. అందుకని మీ సృజనాత్మకతను బయట పెట్టుకుంటానికి ఇంత ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి మీరు వెళ్ళడం కరెక్ట్ కాదు అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా నేను మళ్ళీ మళ్ళీ నొక్కి నొక్కి చెప్పేది ఏంటంటే అతను ఎక్కడున్నా అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి.
Okay ma'am. Thank you so much.
Thank you sir.